సభా సరస్వతికి నమస్సులు. పెద్దలు ఎల్చూరి మురళీధర్రావు గారికి విశ్వనాథ జాతీయ పురస్కారాన్ని, ద్వితీయ పురస్కారాన్ని అందుకుంటున్నటువంటి అద్వితీయులు ఆచార్య కోవెల సుప్రసన్నాచార్యుల గారికి, మిత్రులు, సంస్కృతి సంస్థ ప్రతినిధిగా మాత్రమే కాకుండా వారి రచనల్ని, వారి ఆలోచనల్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మిత్రులు మోదుగుల రవికృష్ణ గారికి, మిత్రులు రఘు గారికి, వెంకయ్య గారికి, శేషతల్ప సాయి గారికి, కస్తూరి మురళీకృష్ణ గారికి, సంతోష్ గారికి అందరికీ నమస్కారం. సాహితీవేత్తలందరికీ నమస్కారం. నిజానికి సరిగ్గా ఇరవై రోజుల క్రింద, ఇవాళ ఇరవై ఏడు ఏడవ తారీఖు అనుకున్నది, ఇరవై రోజుల క్రింద ఈ కార్యక్రమాన్ని గుంటూరులో అనుకున్నప్పుడు విశ్వనాథ సాహిత్యాన్ని గురించి ఆచార్య కోవెల సుప్రసన్నాచార్య గారు ఏమి ఆలోచనలు చేశారు అని ఒక నాలుగు ముచ్చట్లు చెప్పుకుందాం, నాలుగు మాటలు చెప్పుకుందాం అన్న ఒక ఆలోచనలో ఉండాను. అనుకోకుండా అది ఇవాళటికి మారింది. విశ్వనాథ వారి పురస్కారాన్ని ఇప్పుడు ఉన్నటువంటి వారిలో ఎవరికి ఇవ్వాలి అని జాతీయ స్థాయిలో వెతికినా వెంటనే స్ఫురించేటటువంటి ఒక పేరు సుప్రసన్నాచార్య గారు. విశ్వనాథ వారిని వారు మొట్టమొదటిసారిగా చూసినప్పుడు వారి వయసు పదహారు, విశ్వనాథ వారి వయసు యాభై ఆరు, నలభై సంవత్సరాల అంతరం. నేను సుప్రసన్నాచార్య గారిని చూసే నాటికి వారి వయసు అరవై రెండు, నాది ఇరవై రెండు, నలభై సంవత్సరాల అంతరం. చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది.
బాగుంది.
నేను నా ఎంఫిల్ సిద్ధాంత వ్యాస సందర్భంలో గురువుగారిని మొట్టమొదటిసారిగా వారి ఇంట్లో పరిమళ కాలనీలో వరంగల్లో కలిశాను. అంటే ఇక్కడ ప్రస్తావించదలుచుకున్న విషయం ఏమిటి అనంటే, విశ్వనాథ సాహిత్యాన్ని గురించి చేస్తున్న ఆలోచనలు ఏమి చేయదలుచుకున్నారు కాకతీయ విశ్వవిద్యాలయంలో అని విశ్వనాథ వారికి ప్రత్యక్షంగా తెలిసేట్టుగా చేశారు. అంటే తెలిసేట్టుగా అంటే వారి ఆమోదం కూడా ఉన్నది అని చెప్పడం నా ఉద్దేశం. కేతవరపు రామకోటి శాస్త్రి గారు, కోవెల సంపత్ కుమారాచారి గారు, సుప్రసన్నాచారి గారు, మాదిరాజు రంగారావు గారు, ఇలాంటి పెద్దలందరూ విశ్వనాథ సాహిత్యాన్ని గురించి నలుగురికి చెప్పాలి అన్న ఒకానొక సంకల్పంతో వారి సాహిత్యాన్ని ఒక్కొక్క సందర్భంలో అక్కడక్కడా కొన్ని వాక్యాల్ని మనం సంపత్ కుమార్ గారు కానీ సుప్రసన్న గారు కానీ విశ్వనాథ వారి గురించి రాసిన మాటల్ని చూస్తూ ఉన్నప్పుడు విశ్వనాథ వారు ఎక్కడో ఇచ్చిన ఓ చిన్న స్టేట్మెంట్ని కూడా జాగ్రత్త పరిచి వార్తాంశాలుగా ఒక పుస్తకం తీసుకురావటం అంటే ఇప్పటికీ ఏ వ్యక్తికి అలాంటిది జరగలేదు. అట్లాంటి ప్రయత్నం ఒకే ఒక వ్యక్తి తన కోసం తానే చేసుకున్నారు, తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారు. ఒక కథకుడు నూరు సమీక్షకులు పేరుతో ఆయన తనను గురించి ఎక్కడెక్కడ ప్రస్తావన వచ్చిందో అవన్నీ వారే సేకరించుకొని వారే నలుగురికి పంచిపెట్టుకున్నారు. ఇది చాలామంది ఇప్పుడు చేస్తున్నారు. కానీ ఆనాటి కాలంలోనే వారు రాసిన ఏ వ్యాసము వదిలిపోకూడదని, వారు రాసిన ఏ విషయము వదిలిపోకూడదని చిన్న చిన్న పేపర్ కటింగ్స్తో సహా సమాజానికి అందించాలి అనేటటువంటి ప్రయత్నంతో విశ్వనాథ అసంకలిత సాహిత్యం పేరుతో పీఠికలు, సంపాదకీయాలు, వార్తాంశాలు ఐదు భాగాలుగా తీసుకురావటంలో అప్పటి టీం, అప్పటి వాతావరణంలో ఉన్నటువంటి ఆ పెద్దలందరూ చేసినటువంటి కృషి వలన సమగ్రంగా సాహిత్యం బయటికి వచ్చే అవకాశం వచ్చింది. ఇది ఒక పార్శ్వం అయితే, చాలామంది సుప్రసన్న గారితో పాటు తన సమకాలికులైనటువంటి వారు తుమ్మపూడి వారు కావచ్చు, వీరభద్రయ్య గారు, ముదగొండ వీరభద్రయ్య గారు కావచ్చు, లేకపోతే పేరాల భరతశర్మ గారు కావచ్చు, వారి సమకాలికులు చాలామంది విశ్వనాథను గురించి ఆలోచించిన వాళ్ళు చాలామంది ఉన్నా కూడా విశ్వనాథను గురించి మాట్లాడినటువంటి సందర్భంలో సుప్రసన్న గారి మార్గం చాలా ప్రత్యేకమైంది. అది మూడు విషయాల్లో వ్యక్తమవుతుంది. చాలా చాలా విషయాలున్నా ఈ మూడు విషయాలు ప్రధానమైనవి అని నేను భావిస్తాను. ఒకటి, రామాయణ కల్పవృక్షం ఆధునిక ఇతిహాసము అని నిరూపించటమే సుప్రసన్న గారి లక్ష్యంగా కనిపిస్తుంది. దానిని గురించి ఎక్కడ వ్రాసినా సరే అందులో ఉన్న ఐతిహాసికతని చెప్పటం నాలుగు విషయాలైతే, అందులో ఉన్న ఆధునికతని చెప్పటం పది విషయాలుగా ఉంటుంది. అంటే అది ఆధునిక యుగంలో ఎట్లా జాతీయోద్యమాన్ని, సమకాలీనులైనటువంటి అయినటువంటి యోగుల మార్గాన్ని, ఆలోచకుల మార్గాన్ని ఎట్లా వ్యక్తం చేస్తున్నది అని అందులో ఉన్న కవితా పంక్తుల ద్వారా వ్యక్తం చెయ్యటానికి ఆయన సుమారు పది వ్యాసాల పైగా వ్రాశారు.
ఇది ఒక పార్శ్వం. అంటే కేవలం రామాయణ కల్పవృక్షం ఆధునిక యుగానికి పనికిరాదు పనికిరాదు అని చెప్పేటటువంటి ఒకానొక వాతావరణం ఉన్నప్పుడు ఆ వాతావరణాన్ని ఎదుర్కొని నిలబడటం ఆ రోజు. ఇవాళ ఇంకొంచెం హాయి, కొంత పరిస్థితులు మాట్లాడేటటువంటి అవకాశం కల్పిస్తూ ఉన్నది, కలుగుతూ ఉన్నాయి. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి తొంభై ఆరు మధ్యలో నిజానికి ఒక ఉధృతి సాగింది. ఆ ఉధృతిలో ఆ ఉధృతికి ఎదురుగా మాట్లాడేటటువంటి వాళ్ళు పట్టుబడి పది మంది లేరు. అలాంటి సందర్భంలో రామాయణ కల్పవృక్షాన్ని నిలబెట్టడం కోసం చేసినటువంటి ఒకానొక ప్రయత్నం కోవెల ద్వయం వ్యాసాల్లోనూ ప్రత్యేకంగా సుప్రసన్న గారిలో కనిపిస్తుంది. మిగతా వారి కంటే ఆ ప్రత్యేకత ఏమిటి అని ఒక్క మాటలో చెప్పాలి అంటే, అందరిలోనూ సాహిత్య ప్రధాన దృష్టి కనిపిస్తే సుప్రసన్న గారిలో ఆధునిక చేతన, ఆధునిక యోగుల మార్గము, జాతీయోద్యమము, ఈ మూడు రామాయణ కల్పవృక్షంలో ఎట్లా సమన్వితమవుతూ ఉన్నాయి, ఆ చిన్న పదబంధంలో కూడా ఎట్లాంటి నివురుగప్పిన నిప్పులాగా ఉండే అర్థాన్ని నిక్షేపించాడు కవి అని వెలికి తీసేటటువంటి పద్ధతి ఒకటి కనిపిస్తుంది. ఇక రెండవది వేయి పడగల గురించి మాట్లాడిన సందర్భం. దానికి ముందే కూసిన కోయిల అని, ఇంకా కాలం రాకముందే అన్నాడని, ఆయన ఆ రోజు చెప్పినవన్నీ ఇవాళ మనం ఒప్పుకుంటున్నామని ఇవాళ రివర్స్గా మాట్లాడేవాళ్ళు, ఇవన్నీ కనిపిస్తున్న కాలంలో వేయి పడగలు ఎందుకు ఒక ముప్పై నలభై సంవత్సరాల భారతీయ జీవితంలో వచ్చిన పరిణామాన్ని చెప్తుంది. అందులో భారతీయ వ్యవస్థ, కుటుంబ జీవనం ఎట్లా ఉంది అన్నది ప్రధానంగా తీసుకొని ప్రతీకాత్మక ధోరణిని అంచనా వేయటం సుప్రసన్న గారిలో ప్రత్యేకంగా కనిపించే ఒక లక్షణం. ఇక మూడవది, భావకవిత్వం పేరుతో విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా ప్రేమ కవిత్వమే రాశాడు. ఆయన కూడా ఆ లొల్లిలోనే పడ్డాడు, లొల్లి అనే మాట వాడుతున్నాను, అందులోనే పడ్డాడు అని సమకాలీన సాహిత్య సమాజం ఒక జెండా పట్టుకొని మరీ దాన్ని విమర్శిస్తున్నటువంటి కాలంలో కులపాలికా ప్రణయం అన్న సిద్ధాంతం ఆయన స్మృతి కావ్యాల్లోనూ, గిరికుమారుని ప్రేమ గీతాలలోనూ, అట్లాగే కిన్నెరసాని పాటల్లోనూ మరికొన్ని సందర్భాల్లో ఎట్లా కనిపిస్తుంది, ఆయన భారతీయ కుటుంబ వ్యవస్థకి, దాంపత్య వ్యవస్థకి ఎట్లా ప్రాధాన్యం ఇచ్చుకుంటూ వచ్చాడు అన్న విషయాల్ని చెప్పడం కోసం చేసిన ప్రయత్నం మూడవది. ఇవన్నీ కాక నాయని సుబ్బారావు గారి ప్రేమదే ప్రేమ విషయాల్ని చెప్పేటటువంటి రచనే విశ్వనాథ వారు చేస్తే అప్పటికి అది అముద్రితం, దాన్ని గురించి వెలుగులోకి తీసుకురావటం. ఇట్లా ప్రధానంగా వారి ఖండకావ్యాలు, వారి నవలలు, వారి ఇతర సాహిత్యం, వీటన్నిటి గురించి ఒక సమ్యక్ అవగాహనతో మాట్లాడినటువంటి అందులోని తాత్వికాంశాలని వెలుగులోకి తీసుకురావటం ఒక పార్శ్వమైతే, ఈ మూడిటి విషయంలో అప్పటి సమకాలీన సాహిత్య సమాజాన్ని ఎదుర్కొని విశ్వనాథ ప్రత్యేకత ఏమిటి అని నిలిపే ప్రయత్నం సుప్రసన్న గారి వ్యాసాల్లో కనిపిస్తుంది. అందుకు విశ్వనాథ మార్గం కానీ, రసరాజదారి కానీ, మరికొన్ని పుస్తకాల్లో ఉన్నటువంటి వ్యాసాలు కానీ అన్నీ ఉంటాయి. విశ్వనాథ సత్యనారాయణ గారిని గురించి గుర్తున్నంతలో చంద్రశాఖిలోనో దర్పణంలోనో ఒక పరిచయాత్మక వ్యాసమే అది. కానీ ఎక్కడ సాహిత్యం జోలికి పోకుండా వ్యక్తిత్వం ప్రధానంగా ఒక వ్యక్తిని ఎట్లా రాయవచ్చు అన్న ఒక నమూనా వ్యాసంలాగా తన అభిమానాన్ని, ఆప్యాయతని, అట్లాగే గౌరవాన్ని అన్నిటినీ ప్రకటిస్తూ నిర్మించినటువంటి ఆ వ్యాసం వారికి విశ్వనాథ వారి పట్ల ఎంత దగ్గరితనం ఉండేది, వారితో అవసరమైనప్పుడల్లా ఏ విషయాన్నైనా చర్చించటానికి వారి మనసు ఎంత ఉత్సుకతో ఉండేది అన్నది వారి అనుభవాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ తరువాత ఈ విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క పురస్కారాన్ని కోవెల సుప్రసన్నాచారి గారికి ఇవ్వాలి అని సంకల్పించుకున్నటువంటి ఆ బాలచంద్ర గారి యొక్క ఆలోచనకి నమస్సులు అర్పిస్తూ ఇది సరైనటువంటి నిర్ణయంగా నేను భావిస్తున్నాను. విశ్వనాథ వారి కవిత్వ స్థాయి ఎటువంటిదో అటువంటి కవిత్వ స్థాయి సుప్రసన్న గారిది కాబట్టి పురస్కారం ఇద్దామా? వారి తాత్విక స్థాయి ఎట్లాంటిదో అట్లాంటిది కాబట్టి పురస్కారం ఇద్దామా? వారి విమర్శ స్థాయి ఎట్లాంటిదో అట్లాంటిది కాబట్టి పురస్కారం ఇద్దామా? అంటే ఏ మార్గంలో చూసుకున్నా వారి మార్గాలన్నీ వీరిలో కనిపిస్తాయి, వీరి సమకాలికుల్లో కనిపిస్తాయి, అందులోనూ భిన్నంగా కూడా కనిపిస్తాయి. అటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారి పురస్కారాన్ని తన తొంభైవ ఏట, సరిగ్గా ఎనభై ఆరు డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత, డెబ్బై నాలుగు సంవత్సరాలు అంటే వారిని మొదటిసారి చూసిన పదహారేళ్లకు కదా, ఆ పేరు మీద బహుశా గురువుగారికి ఠాగూర్ అవార్డు, సాహిత్య అకాడమీ వారిది, అట్లాగే మరికొన్ని పురస్కారాలు వచ్చి ఉంటాయి. విశ్వనాథ వారి పేరు మీద పెట్టిన అవార్డు గురువుగారికి ఇవ్వటం వారికి చాలా ఆనందాన్ని ఇస్తుంది అని నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరోసారి నమోవకాలు అర్పిస్తూ ధన్యవాదాలు. అంటూ వారి సమగ్ర సాహిత్యం, విమర్శలోకం, సృజనలోకం రెండు ప్రధాన సంపుటాలుగా రావాల్సిన అవసరం ఉన్నది అనేది ఒకటి. ఆ తరువాత విశ్వ సుప్రసన్న గారు చేసినటువంటి విమర్శక కోణం నుంచి చేసిన ఆలోచనలు ఒక పార్శ్వము, సృజనాత్మక రచనలుగా వచ్చినటువంటి వచన కవిత్వము, పద్యము ఇత్యాదులైనటువంటి వాటి మీద జరిగే చింతన ఒకటి. అంటే ఒకరోజు కూడా సరిపోదు. అలాంటి ఆలోచనలతో ఒక సదస్సు జరగాలనేటటువంటి ఆలోచన రావటం, అది నిజానికి గట్టిగా తలుచుకుంటే యాదగిరి గారే చేయగలరు. ఎందుకంటే ప్రభా శ్రీహరి గారి సంచిక చూసినప్పుడు, అట్లాగే మరి కొంతమందిని గురించి వారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఆ సంచికల్ని రూపొందించినటువంటి తీరు చూసినప్పుడు, దానికి వారు ముందుంటే మేమందరం పిల్లల వెంట ఉంటాము, అట్లాంటి ప్రయత్నం వారు గట్టిగా చేస్తారు అని నమ్ముతూ ఉన్నాను. అట్లాంటి ఒకానొక సదస్సు లక్ష్యంగా ఉండటం అన్నది ఈ పురస్కార సందర్భంలో రావటం మంచి ఆలోచన అని మనవి చేస్తున్నాను. మూడవది విశ్వనాథ పైన ఒక సదస్సు జరగటం, దానికి దేశమంతా ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. కొత్త తరం ఎట్లా చూస్తుంది విశ్వనాథని అన్న పద్ధతిలో కూడా గుంటూరులో చాలా సదస్సులు నిర్వహిస్తూ ఉంటారు. కొత్త తరాన్ని ప్రే వాళ్ళకి ఒక ఆలోచనలు కలిగించి ప్రేరేపిస్తూ కూడా ఉన్నారు. వాళ్ళ స్కూల్ ద్వారా, వాళ్ళ విశ్వవిద్యాలయం ద్వారా, వాళ్ళ కళాశాలల ద్వారా కూడా అట్లాంటి ఆలోచన ఒకటి. ఇవన్నీ ఆలోచనలకి వేదిక అయినటువంటి ఈ చిన్న సభలో ఇంత గొప్ప ఆలోచనలన్నీ పంచుకోవటానికి కారణమైనటువంటి ఈ అవార్డుని తీసుకోవటానికి అంగీకరించి ఇవాళటి ఈ రెండు గంటల సమయం కూడా మాతో అలా కూర్చొని అందరూ చెప్తున్నది వింటూనే మనం చేయవలసిన పని ఏమిటి అని చెప్పినటువంటి ఆచార్య కోవెల సుప్రసన్నాచార్యుల వారికి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ, సంస్కృతి తరఫున ఈ ప్రయత్నంలో భాగస్వాములైన మీకందరికీ పేరు పేరున.